1974 సంవత్సరంలో రిలీజైన తెలుగు సినిమాలు: అడవి దొంగలు, అల్లూరి సీతారామరాజు, అమ్మాయి పెళ్లి, అనగనగా ఒక తండ్రి, ఆడంబరాలు అనుబంధాలు, ఆడపిల్లల తండ్రి, ఆడపిల్లలు అర్ధరాత్రి హత్యలు, ఇంటి కోడలు, ఇంటింటి కథ, ఊర్వశి, ఎవరికి వారే యమునాతీరే, ఓ సీత కథ, కలిసొచ్చిన కాలం, కోడెనాగు, కోటి విద్యలు కోటి కొరకే, కృష్ణవేణి, గుణవంతుడు, గాలిపటాలు, గౌరవము, గౌరీ, గుండెలు తీసిన మొనగాడు, చైర్మన్ చలమయ్య, చక్రవాకం, చందన, జీవితాశయం, తాతమ్మ కల, తులాభారం, తులసి, తిరుపతి, ఉత్తమ ఇల్లాలు, దీక్ష, దేవదాసు, దేవుడు చేసిన పెళ్లి, దొరబాబు, ధనవంతులు ధనవంతులు, నీడలేని ఆడది, నిప్పులాంటి మనిషి, నిత్య సుమంగళి, నోము, పల్లెపడుచు, పెద్దలు మారాలి, ప్రేమలో పెళ్లిళ్ళు, బంగారు కలలు, బంట్రోతు భార్య, భూమికోసం, మంచి మనుషులు, మాంగళ్య భాగ్యం, మనుషుల్లో దేవుడు, మనుషులు, మట్టి బొమ్మలు, ముగ్గురు అమ్మాయిలు, రాధమ్మ పెళ్లి, రామయ్య తండ్రి, రామ్ రహీం, రాముని మించిన రాముడు, వాణి దొంగలరాణి, శ్రీరామాంజనేయ యుద్ధం, సత్యానికి సంకెళ్ళు, హారతి, హనుమాన్ పాతాళ విజయం మొదలగు సినిమాలు 1974 సంవత్సరంలో విడుదలై నాటి సినిమా ప్రేక్షకులను మెప్పించాయి. వీటిలో
ఈ వీడియోలో విశేషాలు, పూర్తి వీడియో మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే క్రింద వీడియో ప్లే సింబల్పై క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ పేరు పేరునా ధన్యవాదాలు.